ఎందుకో తెలియదు, ఈ వృద్ధురాలు తన బ్లాక్ పెట్ డాగ్ ని తాకి లాలించడానికి ప్రయత్నించినప్పుడు డాగ్ ఎప్పుడు ఇలాగే ప్రవర్తిస్తుంది, తనకేదో షాక్ కొట్టినట్లు. ఈ బ్లాక్ డాగ్ ఆ వృద్ధురాలితో ఆరేళ్ల నుంచి ఉంది. కానీ ఎప్పుడు కూడా వృద్ధురాలి చేతుల మీదుగా ఆహారం తినలేదు. ఈ బ్లాక్ డాగ్ ఆహారం అప్పుడే తింటుంది, వృద్ధురాలు ఆహారాన్ని సైడ్ లో ఉంచినప్పుడు. దీంతో ఆ బామ్మ తాకకుండా ఉంటేనే. నిజానికి ఈ బ్లాక్ డాగ్ ఆ బామ్మకి ఆరు సంవత్సరాల క్రితం రోడ్డు పక్కన దొరికింది. అప్పుడు డాగ్ శరీరంలో రేర్ స్కిన్ డిసీజ్ తో ఉంది. వృద్ధురాలైన బామ్మ ఆ డాగ్ ని అడాప్ట్ చేసి బాగు చేశారు. కానీ బహుశా స్కిన్ డిసీజ్ యొక్క గాయం ఇంకా అలానే మనసులో ఉంది. అండ్ దానిని సరిదిద్దడానికి డాక్టర్ సలహా మేరకు బామ్మ మొదటిగా ఒక లేబ్రా డాగ్ ని అడాప్ట్ చేసి దానిని బ్లాక్ డాగ్ ముందు ఉంచింది. దీంతో బ్లాక్ డాగ్ ఫ్రెండ్లీగా ఉండటం అర్థం చేసుకుంటుందని తరువాత చాలా జాగ్రత్తగా బ్లాక్ డాగ్ దగ్గరికి వెళ్లి ముందుగా న్యూస్ పేపర్ తో టచ్ చేస్తుంది. బ్లాక్ డాగ్ బ్యాడ్లీ రియాక్ట్ అవ్వకపోతే బామ్మ ఒక ఫేక్ హ్యాండ్ తో టచ్ చేస్తుంది. తరువాత ఫైనల్ గా బామ్మ తన లైఫ్ లో మొదటిసారిగా తన అందమైన బ్లాక్ పెట్ డాగ్ ని టచ్ చేసింది.